హాయ్ అండి, welcome back to my channel.
తీసుకో, పర్లేదు, పర్లేదు.
ఈరోజు వచ్చి మష్రూమ్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా గ్యాస్ మీద బాండి పెట్టుకుని అన్ బాండీలో ఆయిల్ పోసుకుని జీలకర్ర, రెండు లాలిక్కలు, లవంగ, చెక్క వేసుకుని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని వేపుకోవాలి.
తీసుకో. బాయ్.
బాయ్.
జాగ్రత్త.
అవి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి ఆయిల్లో.
టేక్ కేర్.
అవి బాగా వేపుకున్న తర్వాత మనం రెండు టమాటాలని చిలుకగా కోసుకుని మిక్సీలో ఆడుకోవాలి.
ఎవరు చూడలేదు కదా? అమ్మో, పరువు పోయేది.
మిక్సీలో ఆడుకుని ఆ పేస్ట్ని మనం వేపుకున్న ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుని బాగా వేపుకోవాలి.
ఉమ్, ఎవరు చూడలేదులే. వెళ్ళిపోదాం సైలెంట్గా. ఏం లేదు,
పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అవి వేపుకున్న తర్వాత మనం ముందుగా మష్రూమ్ శుభ్రంగా కడుక్కొని కడుక్కుని వండించుకున్న వాటిని వేసుకుని కలుపుకోవాలి.
ఎప్పుడు నాకే తగులుతావు. ఎట్లా వచ్చినావు? అంటే సార్. అవురా భరత్, అమృత క్రికెట్ మీ బాబాయ్దంట కదా? మ్మ్, వీడికి ఎలా తెలిసింది? ఆ, అవును సార్. సరే, ఇప్పటి నుంచి ఏ మూవీ రిలీజ్ అయినా ఫస్ట్ డే టికెట్లు నాదే రావడం ఏమంటున్నావు?
అవి నీరుగా వస్తాయి కదా, నీరుగా వస్తాయి. అవి బాగా నీరు బాగా మగ్గిన తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి.
సార్. ఏం లేదు, కాదా? ఓకే సార్. సరే సరే, పో ఆడుకోపో. అరే అరే ఆగు, నీతో ఎప్పుడు నా పిల్ల తిరుగుతుంది కదా, ఏది కనిపిస్తలేదు?
రెండు స్పూన్లు కారం వేసుకుని అది కలుపుకొని తర్వాత రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకోవాలి.
తను అవతలికి వెళ్ళింది అనుకుంటా.
ఉమ్, ప్రణయ్ ఇక్కడేం చేస్తున్నాడు?
రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్న తర్వాత అది బాగా కలుపుకుని కొంచెంసేపు మగ్గించుకోవాలి.
చూద్దాం. ప్రణయ్!
వెళ్ళిపో వెళ్ళిపో, రాకు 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 రాకు, వెళ్ళిపో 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 వెళ్ళిపో.
ఆ, ఏంటి? ఏంటి? ఆ? ఉమ్.
మగ్గి కొంచెంసేపు మగ్గించుకున్న తర్వాత చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి.
వామ్మో, ఇప్పుడు ఎలా?
దా దా దా, చూసినా దా.
సార్, బుక్ మర్చిపోయాను సార్.
మళ్ళా తెచ్చుకుందు దా ఇక్కడ.
వస్తున్నాను సార్. ఛీ.
సార్.
సార్ చెప్పండి.
ఈసారి నేనైతే పిలవలేదు, మీరే వచ్చారు.
వాటర్ పోసుకుని మూత పెట్టుకోవాలి.
అవును, మీ అమృత థియేటర్ లాస్ట్ ఏ సినిమా ఆడించినావు?
మూత పెట్టుకుని దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలి.
అలా వైకుంఠపురం సార్. వా, మంచి మూవీ ఆడించినావురా. సరే, ఒక పని చేయి, మనం ఇప్పుడు ఉందా ఛాన్స్ చెట్టు అయిపోయింది ఓకే.
అది దగ్గరకు వచ్చే తర్వాత మనం ముందుగా ఆడుకున్న అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు అన్నీ పేస్ట్ చేసుకున్న వాటిని ఒక స్పూన్ వేసుకోవాలి.
సార్, నేను పోతానన్నానా అంటే ఏ టెన్షన్తో కాదు. లవ్ సంగతి దేవుడు బ్రో.
అది వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఎక్కడ సుష్మా నా లవ్ గురించి చెప్పేస్తే ఫెయిల్ అయిపోయిందని.
అందులో కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
చిల్ బ్రో,
వేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని దించేసుకోవడం.
నువ్వే టీనేజర్గా ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
మీకు కనుక మా
సుష్మా అంటే చాలా.